రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి తన సారథ్యంలోని మంత్రివర్గానికి సంబంధించిన పంపకాల విషయంలో తేడాలు ఏ తారాస్థాయికి చేరాయో మీ అందరికీ తెలిసిన విషయమే. కానీ ఏకంగా రాష్ట్రానికి సంబంధించిన ఒక అధికారి దాంట్లో బలవడం చాలా బాధాకరమైన విషయం అనేది తెలంగాణలో ఉన్న నెటిజన్లు ప్రశ్నిస్తున్న విషయం. అసలు ఎందుకు బలవాల్సి వచ్చింది, ఎందుకు అలాంటి అంశం తెర మీదకి వచ్చింది అనేది ఒకసారి తెర మీద చూద్దాం. ఒకసారి మీరందరూ కూడా చూడండి. ఇక్కడ కనబడుతున్న ఆఫీసర్కు సంబంధించి పూర్తి స్థాయిలో ఈ టెండర్ల విషయంలో బలయ్యాడా, ఎందుకు ఆఫీసర్లకు సంబంధించి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడుతున్నాయి ఈ తెలంగాణలో అవుట్ రైట్గా? అంటే మీరు ఎట్లనైనా ఆలోచించండి, ఎటువైపు నుండైనా ఎక్కడి నుండైనా పూర్తి స్థాయిలో కూడా సమాచారాన్ని సేకరించే ప్రయత్నం చేయండి. లేదా రాష్ట్ర ప్రభుత్వం వైపు ఆలోచించినా, మంత్రుల వైపు ఆలోచించినా, అధికారుల వైపు ఆలోచించినా, ఎటువైపు ఆలోచించినా కూడా ఫైనల్గా బలయ్యేది మాత్రం అధికారులే అనేది తేట తెల్లమైపోయిన పరిస్థితి. ముఖ్యమంత్రి బాగానే ఉంటుండు, మంత్రులు బాగానే ఉంటుర్రు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు బాగానే ఉంటుర్రు, కానీ అధికారులు మాత్రం బలైపోతున్న పరిస్థితి కనబడతాను. మీరు గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి పీరియడ్లో కూడా అనేక మంది ఐఏఎస్లు బలైన సంఘటనలు కోకొల్లలుగా చూసాం. సో ఇప్పుడు మళ్ళీ రేవంత్ రెడ్డి పరిపాలనలో అదే జరుగుతుంది అనే అంశానికి సంబంధించి అధికారులలో చర్చలు కొనసాగుతున్న పర్వం కొనసాగుతుంది. ఏం జరిగింది, ఎందుకు అనేది ఒకసారి చూద్దాం. మూటల కొట్లాటకు ఐఏఎస్ బలి అంటూ కూడా ఒక ప్రధానమైన అంశం ఇక్కడ కనబడుతుంది. ఈ మూటల కొట్లాటకు ఐఏఎస్ల బలైంది. ఒకసారి తెలంగాణ ప్రాంత ప్రజలారా దయచేసి ఆలోచించండి. రాష్ట్రంలో ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ ఉన్నది దేనికోసం? ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, ప్రజల అభివృద్ధి, ప్రజల శ్రేయస్సు కోసం, గ్రామాల అభివృద్ధి కోసం, పట్టణాల అభివృద్ధి కోసం, రైతన్నల బాగు కోసం, కార్మికుల బాగు కోసం, యువత నిరుద్యోగ యువతను ఉద్యోగ కల్పన కోసం మనం కామన్గా మాట్లాడే మాటలు. కానీ ఈరోజు ఏం జరిగింది? ఏకంగా రాష్ట్రానికి సంబంధించి పరిపాలన దక్షకులుగా, పరిపాలనకు ఆ పూర్తి స్థాయిలో ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉండే ఆఫీసర్లు బలైపోతున్న పరిస్థితి కనబడుతుంది. దేనివల్ల బలైపోతున్నారు అంటే మంత్రుల వాటాల వల్ల, మంత్రులకు సంబంధించిన పంపకాల వల్ల బలైపోతున్నారు అని ఒక పత్రిక ప్రధానంగా కూడా ఇంత హైలైట్గా రాసింది అంటే ఎంత బాధాకరమైన విషయం ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచించాలి. తెలంగాణలో ఉన్న యావత్తు సమాజం కూడా ఆలోచించాలి. ఈరోజు మార్పు పేరుతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ వాళ్ళ తలరాతలను అద్భుతంగా మార్చుకుంటుంది. కానీ వాళ్ళు తలరాతలను మార్చుకునే పనిలో భాగంగా అధికారులు బలైపోతున్న పరిస్థితి కనబడుతుంది. ఇంతకంటే దారుణం, ఇంతకంటే ఘోరం, ఇంతకంటే శోచనీయమైన అంశం ఇంకొకటి ఉండబోదేమో అనే అంశం కూడా తెర మీదకి వస్తుంది. ఎక్సైజ్ శాఖ ముఖ్య కార్యదర్శి రిజ్వీ విఆర్ఎస్ వెనుక బిగ్ భాగోతం అంటూ కూడా చూడొచ్చు.